ఇవాళ ఒక్కొక్కటి కాదు, పింఛన్లే కానీ మేనిఫెస్టో పెట్టేటప్పుడు నేను ఈ పథకాలు ఇస్తా, ఇవి ఇస్తాను, అందరూ ఏం చేస్తారంటే మేనిఫెస్టో పెట్టి పథకాలు ఇచ్చి ప్రభుత్వం తీసుకుని ఇస్తారు. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నాడు ఆ రోజు, నేను తెలంగాణ వచ్చినాక ప్రజలకు ఏం చేయాలి, ప్రజలు ఏం అడుగుతున్నారని. ప్రజలు మనం ఎవరు కూడా అడగలేదు. ఇప్పుడు దళితుల కూడా అడిగినామన్నా ఇలా చూడు, ఇంటికి బీద వాళ్ళకి అందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి ఎవరు ఎట్లున్నారని చెప్పి పది లక్షలు అంటే పిల్లలాడ కాదు, పది లక్షలు ఒకవేళ తీసుకుని ఎస్సీ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒక ఆలోచనతో చేసుకుంటే ముఖ్యమంత్రి గారి విధంగా ఆ దేవుడు అనే ఆలోచనతో కూడా వస్తుంది. అందుకు ఒక ప్రభుత్వంలో మనం ఉన్నట్టు చేయాలి. ఘనత మన ముఖ్యమంత్రి గారి ఎవరు కూడా ఎప్పుడు దాపేయలేదు కూడా. ఒక పైప్ లైన్ పెట్టే మానవం లేకుండా ఇక్కడ ఐదు జిహెచ్ఎంసీ ఏరియాలో మొత్తం కాన్స్టిట్యూన్సీ అంతా కూడా ఎనిమిది వేల తొమ్మిది వందల మూడు వందల చిల్లర రావడం జరిగింది. దానికి పెద్దలు చైర్మన్ గారు, ఎమ్మెల్సీ మల్లేశన్న గారు, కార్పొరేటర్స్ అందరూ కూడా, అధికారులందరూ కూడా ఎంతో కృషితో ప్రజలకు అందరూ కూడా ఇప్పించడం చాలా సంతోషం. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తుంటారు, బంగారు తెలంగాణ పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో ప్రజలను కూడా సుఖ సంతోషంతో ఉండాలని. ఇవన్నీ కూడా వెరిఫై చేయడంలో కొద్దిగా లేట్ అవుతుంది, మనకు మీకు కూడా తెలుసు. ఈరోజు ఇక్కడ దగ్గర దగ్గర ఆరు వేల మందికి ఇస్తున్నామంటే మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం మనకున్నది. కాన్స్టిట్యూన్సీ వ్యాప్తంగా కూడా ఎనిమిది వేలు ఇవ్వడం, మొత్తం రాష్ట్రం అంతా కూడా మూడు వేల మూడు లక్షల చిల్లర ఇవ్వడం అంటే ఒక గొప్ప పరిణామం ఇది. ముఖ్యమంత్రి గారు ఒకటే కోరుతారు, ఎప్పుడైనా ప్రజల సుఖ సంతోషంతో ఉంటేనే మనం తెలంగాణ తెచ్చుకునే దానికి ఒక అందం ఉంటుందని చెప్తారు. అందుకని ఈరోజు ఆయన కృషి వల్ల ప్రజలకు ఏదో చేయాలన్నా ఇది ఒకటే కాదు, మేనిఫెస్టో పెట్టి లే లేనివన్నీ కూడా పథకాలు, ఎన్నో పథకాలు మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సంతోషంతో ఉన్నారు. కొన్ని కొన్ని కారణాలు జరుగుతుంటాయి, ఆ కారణాల గురించి ఎవరు పట్టించుకునే అవసరం మనకు లేదు. అందుకని ముఖ్యంగా ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంతో ఉన్నారు. ఇంకా రాబోయే రోజులలో ఎవరెవరికి రాలేదు అవన్నీ కూడా మేము స్థానికంగా నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎమ్మెల్సీగా మల్లేశాను. ఇంకో రోజు రాలే వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ఇవన్నీ పనులు చేసినా మనం ఎప్పుడైనా ముఖ్యమంత్రి గారిని అభినందించే మనకు అవసరం మనకు ఉన్నది. జై తెలంగాణ.